హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఒక white డ్రెస్ అండి. దీనికి కలర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. హాఫ్ హాఫ్ ఇలా ప్లెయిన్ white, ఎందుకో లైనింగ్ షేడ్ అనిపించింది అనమాట. ఇది ప్యూర్ వైట్ అండి. ఇది మీషోలో జస్ట్ టూ హండ్రెడ్కు ఏమో నెట్టెడ్ అనమాట, స్మూత్ నెట్టెడ్. ఇలా అయితే నేను చేశాను. కానీ నాకు ఆమె లైనింగ్ స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు లైనింగ్ కొంచెం బ్లూ షేడ్లో వేసిందండి. ఆ ప్యూర్ వైట్ కాస్త బ్లూ లాగా అనిపించింది అనమాట. పైన టాప్కి ఏమో కాటన్ లైనింగ్ వేశారు కాబట్టి ప్యూర్ వైట్ ఉంది. కింద వచ్చేసి బ్లూ షేడ్ వేసేసరికి నాకు ఎందుకో కొంచెం కలర్ వేరియేషన్ అనిపించింది, నచ్చలేదండి. దానికోసమైనా పైన టాప్ అయితే అలాగే ఉంచి కింద సగం షేడ్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మనకి చల్లటి నీళ్ళలో ఎంతవరకు కావాలో హాఫ్ వరకు అయితే నేను ఇలా నానబెడుతున్నానండి. ఎందుకంటే మనకు డై చేసే ముందు కాసేపు నార్మల్ వాటర్లో ఇలా నానబెట్టాలన్నమాట. మనకి కావాల్సినంత పార్ట్ లోపల పెట్టేసి మిగిలింది అయితే ఇలా బయటకు ఉంచానండి. ఇవి వచ్చేసి వేడి నీళ్ళు అనమాట. మనకైతే డై సరిగా పట్టాలంటే వేడి నీళ్ళు ఉంచుకోవాలి. మనకైతే దాంట్లో స్లిప్ ఇచ్చారు కదా, నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. మనకి ఏ క్లాత్కి ఏ సాల్టా లేకపోతే వెనిగరా అలా అయితే ఉంటుందన్నమాట. నేను ఇది కాటన్ లాగా ఉంది కాబట్టి నేనైతే సాల్ట్ వేసానండి. ఇప్పుడు మనకి మొన్న యూస్ చేసిన బ్లూ కలరు సగం మిగిలిపోయింది కదా లాస్ట్ వీడియోలో, ఆ మిగిలిపోయిన కలర్ని అయితే ఇందులో వేసాను అనమాట. ఇది బ్లూ, కింద బ్లూ షేడ్ ఉంది కాబట్టి నేను బ్లూలోకి చేంజ్ చేద్దాం అనుకున్నా అండి. ఇప్పుడు ఆ కలర్ అంతా వాటర్లో కలిసేటట్టు ఇలా అయితే మనము కొంచెం ఎత్తి ఇలా కలిపేసుకుందామండి. మంచిగా ఈవెన్గా వాటర్లో అయితే కలర్ కలుస్తుందన్నమాట, ఇక్కడ ముద్ద లేకుండా. ఇలా అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా నానిన తర్వాత దీన్ని తీసైతే ఇప్పుడు మనము డైలో వేయాలన్నమాట. అలాగే ఇంకా చున్నీ కూడా ప్యూర్ వైట్ మొత్తం ఉంటే బాగుండదు కాబట్టి చున్నీని కూడా నేను అట్ ఆఫ్ it of అయితే కలరు బ్లూ కలర్ చేద్దాం అనుకున్నా అండి. మిడిల్ అంతా వైట్ ఉంచేసి అట్ ఆఫ్ it of మనము బ్లూ కలర్ అయితే చేద్దాం అనుకున్నా కాబట్టి దాన్ని కూడా ఇలా సోక్ చేశాను అనమాట. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఇంకా మనం ఒకసారి మళ్ళీ ఈవెన్గా అంత కలర్ అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు ఇవి తీసి ఇందులో పెట్టేద్దామండి. కొంచెం వాటర్ నార్మల్గా అలా పిండేసి ఇప్పుడు రెండు తీసైతే మనకు ఎంతవరకు కలర్ కావాలనుకున్నామో ఇలా లాస్ట్ వీడియోలో అయితే full full sari full change చేయడం చూపించాను కదా, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇదేమో హాఫ్ ఆఫ్ డై చేద్దాం అనుకున్నా అండి.
ఆఫే చేస్తున్నాను అనమాట, ఫుల్ కాదు. హాఫ్ వైట్ హాఫ్ బ్లూ ఉండేటట్టు అలా అయితే చేద్దాం అనుకొని ఇలా అయితే చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనకి వేడి నీళ్ళు చేతితో వేయలేం కాబట్టి ఇలా అయితే బాగా తిప్పుకుంటూ మనకి ఈవెన్గా ఎక్కడ వైట్ లేకుండా మంచిగా కలర్ పట్టేటట్టు మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే ఇలా చేస్తుండాలన్నమాట. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచేసిన తర్వాత వాటర్ కొంచెం వేడి తగ్గిన తర్వాత మనమైతే గ్లౌజెస్ వేసుకొని చేతితో కూడా తిప్పొచ్చండి. ఇంకా నేనైతే అలా వేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా గ్లౌజెస్ అయితే వేసుకోలేదండి. అలాగే అంటూ దాన్ని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే మనం ఇది కూడా డై ఫిక్సర్ కూడా లాస్ట్ వీడియోలో ఆఫ్ వాడాం కదా, దీంట్లో అయితే ఒక టూ త్రీ డ్రాప్స్ ఉంటే అయితే అలా వేసానండి. ఎందుకంటే ఒకే డ్రెస్ కాబట్టి సరిపోతుండొచ్చు అనుకొని అయితే నేనైతే అలా వేసాను అనమాట డై ఫిక్సరు. ఇంకా దాంట్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత డై ఫిఫ్ మళ్ళీ దీంట్లో డై ఫిక్సర్లో పెట్టాలన్నమాట. ఎందుకంటే అది డై కలర్ పట్టడానికి, ఇదేమో ఫిక్స్ చేయడానికి అనమాట డై ఫిక్సర్ అంటే ఇలా అనమాట. అన్బాక్సింగ్ వీడియో కావాలంటే మీషో అన్బాక్సింగ్ ఉంది, షార్ట్స్లో ఉందండి, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ఫుల్ వీడియో కూడా నేను లాస్ట్ శారీస్ అయితే ఫుల్ కలర్ చేంజ్ చేస్తానండి. ఆ వీడియో చూడకపోతే కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూసేయండి. మీకు కూడా ఎలా ఏంటి అనేది అయితే అర్థమవుతుందన్నమాట. కలరు తెప్పించుకోవాలా వద్దా అనేది అయితే తెలుస్తుంది. చూడండి, మనకి ప్యూర్ వైట్ ఉన్నది కాస్త ఇలా బ్లూ షేడ్లోకి చేంజ్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని తీసి చున్నీని డ్రెస్ని మనకి తీసైతే అలాగే నేను డై ఫిక్సర్లో వేసానండి. ఇంకా గ్లౌజెస్ వేసుకోలేదు కాబట్టి ఇది కూడా ఇలా స్టిక్తో అయితే అన్నాను అనమాట నేను. ఇలా డై ఫిక్సర్లో కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. ఇలా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే అలా ఉంచేస్తామన్నమాట. ఇలా మనకి ఇంకా వైట్ కలర్ ఏ ఉన్నా కూడా టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవైతే నీడలో అయితే ఇలా ఆరవేసానండి. ఇంకా వీడియో అయితే ఇక్కడ వరకే షూట్ చేసాము. తర్వాత ఫంక్షన్ నుండి వెళ్ళిపోయామంటే ఇంకా తర్వాత అయితే చేయలేదు. ఇంకా మళ్ళీ ఈ డ్రెస్సు ఏదో ఒక వీడియోలో అయితే వేసుకుంటాను కదా, అప్పుడైతే చూసేయచ్చండి. ఇలా అయితే వచ్చిందనమాట డ్రెస్సు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.